Hi friends, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. పెరూ క్రాస్ సంబంధించిన రెండు నెలలు వయసు కలిగిన పిల్లలైతే ఎనిమిది పిల్లలు ఉన్నాయి. అలాగే నెల పదిహేను రోజులు వయసు కలిగిన పిల్లలైతే ఒక ఇరవై పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పెరూ క్రాస్ మంచి డబల్ బాడీ, మంచి లైన్లో కలిగిన పిల్లలండి ఇవి. పెరూ క్రాస్ పిల్లలు మీరు చూడొచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మంచి మెట్ట డబల్ బాడీ కలిగిన పెరూ క్రాస్ చిక్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. వైట్ నైట్కి అలాగే పచ్చకాకి దిగిన పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయి. నెల పదిహేను రోజుల వయసు, రెండు నెలల వయసు కలిగిన పిల్లలు అయితే ఉన్నాయి. రెండు నెలల వయసు పిల్లలు ఇవి చూడొచ్చు. మంచి టూ టాప్ క్వాలిటీ, మంచి హెవీ బాడీలో మంచి బ్లడ్ లైన్ పెరూ క్రాస్ సంబంధించిన ఇరవై పిల్లలు అయితే ఉన్నాయి. రెండు నెలల వయసు, నెల పదిహేను రోజుల వయసు. అలాగే రెండు నెలల వయసు పిల్లలు వచ్చి పద్దెనిమిది వందలు, నెల పదిహేను రోజుల వయసు పిల్లలు వచ్చి పదమూడు వందలు. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you friends, thank you.